ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక స్క్రోలింగ్ ఇవ్వటం జరిగింది ఆ స్క్రోలింగ్ ప్రధానంగా కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి నారా లోకేష్ని గారిని కలిశారు అని అది నారా లోకేష్ గారు ఎక్కడున్నారనేది మర్చిపోయినారు నేను కందుకూరులో ఉన్నాను రోజు అసెంబ్లీకి మళ్ళీ తిరిగి వస్తున్నాను నేను ఇక్కడ జనానికి కనిపిస్తానే ఉంటాను నారా లోకేష్ గారు గత రెండు రోజుల నుంచి నాకు తిరిగి నేను కనుక్కున్నాను ఇప్పుడు ఈ వార్త వచ్చిన తర్వాత వారు హైదరాబాద్లో ఉన్నారని తెలిసింది ఇక అటువంటి నేను నారా లోకేష్ గారిని కలిశానని ఇటువంటి అసత్య ప్రచారాలు దీని మీద వెను వెంటనే ఏబిఎన్ ఇన్ఛార్జి స్టేట్ ఇన్ఛార్జి రామారావు గారిని వారికి ఫోన్ చేసి అడగటం జరిగింది వాళ్ళు చెక్ చేసుకొని పొరపాటు జరిగింది మళ్ళీ ఇటువంటిది రిపీట్ చేయమని చెప్పి వారు చెప్పడం జరిగింది ఉందాతనంగా వారి తప్పుని వారు అంగీకరించినందువల్ల దాని మీద ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ పోకుండా గమ్మునటం జరిగింది ఈ లోపలనే దీనిని చలవల పల్వలు చేసి కొంతమంది ఆ అత్యంత ఉత్సాహవంతులుగా పేరుగాంచిన కొంతమంది ప్రతినిధులు ఏడు కంకణం కట్టుకున్న ప్రతినిధులు కొంతమంది దీనికి మరింత గొప్ప జోడించి నలుగురికి దీన్ని సర్క్యులేట్ చేయటం వాటిని దీని మీద ఎవరైతే దీన్ని సర్క్యులేట్ చేశారు ఎవరైతే దీన్ని క్రియేట్ చేశారు ఈ వార్తల్ని వాళ్ళ మీద నేను పోలీస్కి కంప్లైంట్ ఇస్తున్నాను యాక్షన్ తీసుకోమని ఇటువంటి డ్యామేజింగ్ వార్తలను సర్క్యులేట్ చేయటం ఆధారాలు లేకుండా దాని మీద ఈ ఈ యొక్క సోషల్ మీడియాలో స్క్రోలింగ్స్ ఇచ్చిన వారి మీద ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేది మా డిమాండ్ నేను డీఎస్పీ గారికి కలిసి దాని మీద రిపోర్ట్ ఇవ్వటం కూడా జరుగుతుంది ఇది కలిసే వాళ్ళని ధైర్యంగా కలుస్తాను కానీ దొంగతనంగా కలిసే అవసరం లేదు రెండవది అటువంటి ఆలోచన కూడా నాకు ఇప్పటివరకు వరకు కలగలేదు చాలామంది మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు అటువంటి ఆలోచన లేదు నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలో శాసనసభ్యుడిగా కొనసాగుతున్నాను ఇది కరెక్ట్ అయిన విధానం కాదు దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ రాజకీయ ఫీల్డ్లో ఉన్నాను ఇటువంటి ఫేక్ వార్తలని చేతుల్లో మన చేతుల్లో ఇది సెల్ ఫోన్ ఉంది కదా మనకు కొద్దిపాటి అవగాహన గత ఉందని కూర్పులు మార్పులు చేసి ఇటువంటి పిచ్చి రాతలతోటి జనాలను కానీ సమాజాన్ని కానీ అయోమయంలో గురి చేసే విధానాలను మానుకోమని హితవు పలుకుతూ ఉంటాము ఇది ఏబిఎన్ లాంటి ఛానల్స్కి మరి మేము అన్ని విషయాల్లో నిబద్ధత ఉంటాము జనాలకి మా మాట కానీ అంతా ఏబిఎన్లో స్క్రోలింగ్లు కూడా వేసుకుంటాం వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఇటువంటి తప్పుడు వార్తల్ని ప్రచురించిన ఆ సంబంధిత వ్యక్తుల మీద ఆ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని కూడా నేను కోరుతాను